ఏడు వందల పది ఓట్ల ఆధిక్యతతో గాదే గెలుపు. రఘువర్మ ఓటమి కూటమి ఓటమి కాదు, టీడీపీ జనసేన పార్టీల ఓటమి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసన మండలికి జరిగిన ఎన్నికల్లో పీఆర్టీయూ బలపర్చిన గాదె శ్రీనివాసులు నాయుడు విజయం సాధించారు.
ఆయనకు రెండవ ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు అనంతరం తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఏడు ఓట్లు లభించిన ప్రధాన ప్రత్యర్థి ఏపీటీఎఫ్ బలపరిచిన సిట్టింగ్ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మకు ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు ఓట్లు లభించాయి. దీంతో రఘువర్మపై ఏడు వందల పది ఓట్ల ఆధిక్యతతో శ్రీనివాసులు నాయుడు గెలుపొందారు. శ్రీనివాసులు నాయుడు తొలిసారిగా రెండు వేల ఏడులో పోటీ చేసి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. మరోసారి రెండు వేల పదమూడులో జరిగిన ఎన్నికల్లో కూడా విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆయన ఓటమి చెందారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీటీఎఫ్ బలపరిచిన పాకలపాటి రఘువర్మ విజయం సాధించారు. మరోసారి శ్రీనివాసులు నాయుడు గెలుపొందడంతో మూడోసారి ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లుగా చెప్పవచ్చు. ఈసారి జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలు సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న రఘువర్మకు మద్దతు తెలిపాయి. కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ అనుబంధ ఉపాధ్యాయ సంఘం రఘువర్మకు మద్దతు ఇవ్వాల్సి ఉండగా అలా చేయలేదు. గాదె శ్రీనివాసులు నాయుడుకు మద్దతు తెలిపింది. దీంతో కూటమి పార్టీలలో విభేదాలు వచ్చాయని భావించవచ్చు. గాదె శ్రీనివాసులు నాయుడు విజయంతో కూటమి పార్టీలకు ఎదురుదెబ్బ తగిలిందని చెప్పే కంటే తెలుగుదేశం, జనసేన పార్టీలకు ఎదురుదెబ్బ అని చెప్పడం సరైనదవుతుంది. రఘువర్మకు మద్దతుగా టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్టీలకు చెందిన నియోజకవర్గాల స్థాయి నాయకులు బహిరంగంగా మద్దతిచ్చారు. అయితే బీజేపీ నాయకులు మాత్రం గాదె శ్రీనివాస నాయుడుకు బహిరంగంగా మద్దతు తెలపలేదు.
అడిగితే మరి విత్ పర్మిషన్ రాకుండా, అనౌన్స్మెంట్ అవ్వకుండా, అఫీషియల్ డిక్లేర్ అవ్వకుండా మీరు మీడియా దగ్గరికి వెళ్ళి మరి చెప్పడం కరెక్ట్ కాదు. మీ వల్ల మీరు అఫీషియల్ వెళ్ళకూడదు, ఇప్పుడు వచ్చి సంతకం పెట్టి సర్టిఫికేట్ తీసుకున్నాక మీరు ఏదన్నా చేయండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారి సూచన మేరకు నేను కూడా వెయిట్ చేస్తూ మరి మేము ఇక్కడ ఉన్నారు, మా కార్యకర్తలందరూ కూడా మరి చాలామంది దూర ప్రాంతం వచ్చిన వాళ్ళు కూడా ఉదయం నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. అయినప్పుడు కూడా మరి సర్టిఫికేట్ రాకుండా మరి నేను అఫీషియల్గా వచ్చి మరి మీకు ప్రకటించకుండా నేను వెళ్ళకూడదు కాబట్టి అది వచ్చాకే మీ దగ్గర రావడం జరిగింది.
శ్రీనివాస్ గారు, అంటే ఇక్కడ మేజర్గా మీ గెలుపు అనేది ఇప్పుడు రెండు రాజ రాజకీయ పార్టీల మీద ఒక వివాదాన్ని సృష్టిస్తుంది.
సాయి కొద్దిగా వెనక్కుండు సాయి సల్లు సల్లు కొద్దిగా వెనక్కు.
ఏం చెప్తారు అసలు? మీకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరు? రాజకీయ పార్టీకి మీకు సంబంధం ఉందా ఏంటి అసలు?
నాది రెండు వేల ఏడు నుంచి ఇప్పుడు వరకు నేను ఉపాధ్యాయ ప్రతినిధిగానే, ఎమ్మెల్సీగానే, ఎక్స్ ఎమ్మెల్సీగానే పనిచేస్తాను తప్ప నేను రాజకీయ పార్టీల పరంగా ఎప్పుడు కూడా నేను పనిచేయలేదు.
అచ్చెన్నాయుడు గారు ఒక మాట అంటున్నారు, శ్రీనివాసులు నాయుడు ప్రచారం కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఫోటోలు పెట్టుకుని చేశారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీని గురించి ఏమంటారు?
జనరల్గా జనరల్గా ముఖ్యమంత్రిగా ఎవరైతే ఉంటారో, ప్రధానమంత్రిగా ఎవరైతే ఉంటారో, రాష్ట్రపతిగా ఎవరైతే ఉంటారో అవన్నీ కూడా పెట్టుకుంటాం. మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు మా మా డిపార్ట్మెంట్ సంబంధించిన కాబట్టి మరి ప్రచారంలో మరి మా పాంప్లెట్లు కానీ లేదా మా డైరీలో ఉంటాయి. ఇవి కారణం అంతే తప్ప మరొక ఉద్దేశం కాదు.
మీకు ఈ రాజకీయ పార్టీలకి ఈ గెలుపుకి ఎట్లాంటి సంబంధం ఉందండి?
నీకేం కావాలి బ్రదర్?
ఇది వేరే వాళ్ళు చెప్పి చెప్పేస్తాను. నేను చెప్పాను, ఉపాధ్యాయుల తరఫున పోటీ చేశాను, ఉపాధ్యాయ సంఘాల తరఫున నేను గెలిచాను, ఉపాధ్యాయ సంఘాలకి బాధ్యుడిగా ఉన్నాను నేను.
రైట్, క్లారి క్లారిటీ కోసం.
అది కింద వరకు మరి వచ్చిందో లేదో నాకు తెలియదు. మరి మేమైతే మాత్రం ఉపాధ్యాయ సంఘాల పక్షాన మరి మేము ముందుకి వెళ్తూ వచ్చాము. అందులో భాగంగానే ఈరోజు ఈ రకంగా జరిగింది.
ప్రభుత్వం ఎలా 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 వెళ్ళాలి సార్?
ఏదైనా ఉపాధ్యాయులు ఎన్నిక, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నేను, ఉపాధ్యాయుల తరఫున నేను ఎన్నికయ్యాను. ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయ సంఘాల సపోర్ట్ తోటే నేను గెలిచాను.